జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 21వ అధ్యాయము 2వ భాగము. అప్పుడు నీలుడు రాముణ్ణి చూసి ఇలా అన్నాడు. ఓ రామా, సముద్రుడు చెప్పిన మాట నిజమే. నేను విశ్వకర్మ కుమారుడను. నేను ఈ సముద్రము మీద సేతువును నిర్మించెదను. సముద్రుడు తనలో లోతులేని ప్రాంతమును మనకు చూపించాడు. అక్కడి నుండి సేతువును నిర్మిస్తాను. ఇంకా నా గురించి చెబుతాను. నేను విశ్వకర్మకు ఔరసపుత్రుడను. నా తండ్రితో సమానంగా నిర్మాణ కౌశలము కలవాడిని. మీరు అడగకుండా నా గుణగణములను గురించి నాకుగా నేను చెబితే బాగా ఉండదని నా సంగతి మీకు చెప్పలేదు. సముద్రుడు చెప్పాడు కాబట్టి నా గురించి నేను చెప్పుకున్నాను. ఈ సముద్రము మీద 100 యోజనముల దూరము సేతువు కట్టే సామర్థ్యము నాకు ఉంది. కాబట్టి వానర వీరులందరూ సేతువును కట్టుటకు తగిన ప్రయత్నములను చేయండి అని పలికాడు. రాముడు సేతువు నిర్మాణానికి అనుమతిచ్చాడు. వెంటనే కోట్ల కొలది వానరులు అరణ్యంలోనికి పరుగులు తీశారు. వారంతా అరణ్యంలో ఉన్న మహావృక్షములను, బండరాళ్లను, పర్వత శిఖరములను మోసుకువచ్చి సముద్రంలో పడవేశారు. నీలుడు వాటిని ఒక క్రమ పద్ధతిలో అమరుస్తున్నాడు. వానరులు సాలవృక్షములు, అశ్వకర్ణ, ధన, వెదురు, కుటజ, అర్జున, తాళ, తిలక, తినిస, మారేడు, కర్ణికార, చూత, అశోక వృక్షములను తీసుకుని వచ్చి సముద్రం ఒడ్డున పడవేశారు. వానరులు ఎక్కువగా తాటి చెట్లను, మామిడి చెట్లను, దానిమ్మ చెట్లను, కొబ్బరి చెట్లను, విభీతక వృక్షములను, వేప చెట్లను పెకిలించి తీసుకుని వచ్చి సముద్రము ఒడ్డున పడవేశారు. చెట్లు తెచ్చేవాళ్లు చెట్లను తెస్తుంటే మరికొందరు వానరులు పెద్ద పెద్ద బండరాళ్లను మోసుకుని వచ్చి సముద్రము ఒడ్డున పడవేస్తున్నారు. ఇక్కడ వాల్మీకి ఒక శ్లోకంలో యంత్రములు వాడారు అని రాశారు. హస్తిమాత్రాన్ మహాకాయ పాషాణాంశ్చ మహాబలాః పర్వతాంశ్చ సముత్పాట్య యంత్రై పరివహంతి చ. పెద్ద పెద్ద శరీరము కల వానరులు, మహాబలవంతులు అయిన వానరులు ఏనుగు ప్రమాణంలో ఉన్న బండరాళ్లను పర్వత ప్రాంతముల నుండి పెకిలించి యంత్రముల ద్వారా మోసుకుంటూ సముద్ర తీరమునకు తీసుకువచ్చారు. వానరులు తెచ్చిన పెద్ద పెద్ద బండరాళ్లను సముద్రంలో పడవేస్తుంటే సముద్రము నీరు ఆకాశమంత ఎత్తున ఎగిరిపడుతున్నాయి. ఆ ప్రకారంగా నీలుడు వానరులు తెచ్చిన రాళ్లను, చెట్లను, పెద్ద పెద్ద వృక్షములను నీటిలో పడవేస్తుంటే కొంతమంది వానరులు దారములు పట్టుకుంటూ ఆ రాళ్లను, వృక్షములను క్రమపద్ధతిలో పేరుస్తున్నారు. ఆ ప్రకారముగా 100 యోజనముల దూరం వరకు కొలత దారములను పట్టుకుని రాళ్లతోనూ వృక్షములతోనూ సేతువును నిర్మిస్తున్నారు. కొందరు వానరులు రాళ్లను తీసుకుని వస్తున్నారు. మరికొందరు గడ్డి కర్రలతో సేతువులోని కొన్ని భాగములను నిర్మిస్తున్నారు. మరికొందరు వానరులు పెద్ద పెద్ద బండరాళ్లను పట్టుకుని అటూ ఇటూ పరిగెడుతున్నారు. కొంతమంది వాళ్ళు తెచ్చిన బండరాళ్లను ఒక క్రమంలో అమరుస్తున్నారు. కోట్ల కొలది వానరుల సాయంతో నీలుడు మొదటి రోజున 14 యోజనముల దూరం గల సేతువును నిర్మించాడు. రెండవ రోజున 20 యోజనముల దూరం గల సేతువును నిర్మించాడు. మూడవ రోజున 20 యోజనముల దూరం గల సేతువును నిర్మించాడు. నాలుగవ రోజున ఇంకొక 25 యోజనముల దూరం గల సేతువును నిర్మించాడు. ఐదవ రోజున 26 యోజనముల దూరం గల సేతువును నిర్మించి సముద్రం ఆవలి ఒడ్డుకు చేరుకున్నారు. విశ్వకర్మ కుమారుడైన నీలుడు వానరుల సాయంతో అత్యంత నైపుణ్యంతో సముద్రమునకు అడ్డంగా 100 యోజనముల దూరం గల సేతువును నిర్మించాడు. వానరులు సౌకర్యంగా నడవడానికి ఆ సేతువు మీద చక్కని నున్నటి దారిని ఏర్పరిచారు. ఆ సేతువు ఆకాశంలో కనబడే నక్షత్ర మార్గంలా ప్రకాశిస్తూ ఉంది. సముద్రానికి తీసిన పాపిడిలాగా ఉంది. దేవతలు, దానవులు, గంధర్వులు ఆకాశంలో నిలబడి ఈ వింతను తిలకిస్తున్నారు. ఆ సేతువు 10 యోజనముల వెడల్పు, 100 యోజనముల పొడవుతో ఉంది. ఆ సేతువును చూసిన వానరుల సంతోషములకు అంతులేదు. కొంతమంది వానరులు ఆ సేతువు మీద ఎక్కి దుముకుతున్నారు, ఆడుతున్నారు, గెంతుతున్నారు. కొంతమంది వానరులు అప్పుడే ఆవలి ఒడ్డుకు చేరుకున్నారు. సుగ్రీవుడు రాముడిని హనుమంతుని భుజం మీద, లక్ష్మణుణ్ణి అంగదుని భుజం మీద ఎక్కమన్నాడు. వారు రామలక్ష్మణుల ఆకాశ మార్గంలో ఆవలి ఒడ్డుకు తీసుకుని వెళ్లారు. వానరులు కొంతమంది సేతువు మధ్యలో నడిచి వెళుతున్నారు. మరికొంతమంది సేతువు పక్కల నుండి వెళుతున్నారు. కొందరు కాసేపు నీటిలో ఈదుతూ మరికొంతసేపు సేతువు మీద నడుస్తున్నారు. మరికొందరు ఆకాశంలో ఎగురుతూ వస్తున్నారు. సేతువు మీద నడుస్తున్నప్పుడు వానరులు చేసే ధ్వనులు సముద్ర ఘోషను మించిపోయాయి. వానరరాజు సుగ్రీవుడు వానరసేనలను సముద్రం ఆవలకు దాటించి అక్కడ ఫలములు, పుష్పములు, తేనె, స్వచ్ఛమైన జలము దొరికే చోటునందు విడిది చేయించాడు. రాముడు సముద్రమును దాటగానే ఆకాశము నుండి మహర్షులు వారి మీద మంత్రజలమును జల్లి ఆశీర్వదించారు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ 22వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.